ఎందరు పెద్దలు గల్గినన్ అమ్మా ఎందరు వేదికెక్కినను ఎందరు పెద్దలు జగత్ జగత్సుందరి ఈ సభాస్థలిని చూపుల తోడన అలంకరించినన్ ఎందరు వేదికెక్కినను ఎందరు పెద్దలు జగత్ జగత్సుందరి ఈ సభాస్థలిని చూపుల తోడన అలంకరించినన్ అందర కండె ಮುಂದುಗನೆ ಅಮ್ಮ ಕುಮ್ರೊಕ್ಕ ఎందరు వేదికెక్కినను ఎందరు పెద్దలు జగత్ జగత్సుందరి ఈ సభాస్థలిని చూపులతోడనలంకరించిన అందర కంటే ముందుగని అమ్మకు మ్రొక్కగా నా మనం తొందర సేయుచున్నది ఏదో విడదీయ బంధమై అమ్మ అమ్మకుమ్రొక్కెదన్ పలుకులంకుమొక్కద సుములం మకున్నం మిక మీర మొక్కెద అమ్మ కుమ్రొక్కదన్ పలుకులంకుమొక్కెద సుములం మకున్నం మిక మీర మ్రొక్కెద అనారతమున్ పతిదేహమందు సేమం ముగ వెల్గుచుండెడి ఉమా మది మృక్కెదన్ మా అమ్మ అమ్మకుమ్రొక్కదన్ పలుకులమ్మకు మృక్కెద

కదా అమ్మవారి గురించి ప్రత్యేకించి మా దంపతులను వెళ్ళాము ఆ దంపతులు ఎంతో ఆనందించారు మాకైతే మనసులో ఏమనిపించిందంటే శివకేశవులు దంపతు యుక్తంగా కలిసారు అనిపించింది నాకైతే చాలా ఆనందంగా నేను ఇలా వచ్చి కూర్చోగానే మధ్యలో ప్రసంగం అయినా సరే ఆయన ఆపుచేసి ఎంత గొప్ప మాట మాట్లాడారో నాకు ఆ తర్వాత మూడు రోజుల పాటు కళలో కూడా ఆ మాట వచ్చింది ఇంత యోగ్యత మనకు ఉందా అని ఆయన మాట్లాడిన మాట ఏమిటంటే ఆ వేళ పది రోజులుగా నేను మీరు అమ్మవారి గురించి చెబుతున్నాను ఇవాళ అమ్మవారు మనకి సాక్షాత్కరించింది గరికిపాటి వారి రూపంలో అన్నారు ఆయుధాలు ఆభరణాలతో వస్తే భయపడిపోతాం కాబట్టి కంగారు పడతాం కాబట్టి ఆయు అమ్మవారు ఆయుధాలతో వస్తే వెనకాల రక్షక పటు రావాలి ఆయు ఆభరణాలతో వస్తే ఆయుధాలతో వస్తే మనం భయపడతాం అందుకని పురుష వేషంలో వచ్చింది ఎంత అదృష్టం ఇది అన్నారు ఆయన ప్రసంగం చేసి మధ్యలో ఆ తర్వాత మా ఇద్దరికి బట్టలు పెట్టి సత్కరించి పంపించారు ఆ సహృదయం తర్వాత అదే రకమైనటువంటి వాతావరణం ఆధ్యాత్మికంగా కొనసాగాల్సిన అవసరం ఇవాళ చాలా ఉంది కారణం ఇవాళ సమాజంలో ఉన్న వాతావరణం అందరికీ తెలుసు తల్లి ప్రేమ మీద పిల్లకి నమ్మకం లేదు పిల్ల జీవితం మీద తల్లికి నమ్మకం లేదు అటువంటి వ్యవస్థలు మనం ఉన్నాం ఇవాళ ఇవాళ మనస్తత్వ శాస్త్రవేత్తల కంటే ఎక్కువగా ప్రవచనకర్తల అవసరం చాలా ఉంది సమాజానికి ప్రవచనం అనేది కేవలం ఇవేళ ఏదో ఇదివరకు మాట్లాడినట్టుగా కాసేపు మనశ్శాంతి అన్నట్టుగా లేదు ఈవేళ మనశ్శాంతి కాదు అనేక రకాల సమస్యలకు పరిష్కారాలు దొరుకుతున్నాయి గొప్ప చైతన్యం పొందగలుగుతున్నారు మనుషులు ప్రవచనం ద్వారా అయితే ప్రవచనం చెప్పే విధానంలో అనేక రకాల విధానాలు ఉంటాయి ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది వారి విధానం వేరు నా విధానం వేరు నాకేం మొహమాటం లేదా ఏ విషయం చెప్పడానికి మొహమాటం లేదు ఈ విషయం చెప్పడానికి లేదు వారి విధానం వేరు నా విధానం వేరు వారిది రక్తి కట్టించే విధానం నాది రక్తం ఉప్పొంగించే విధానం కానీ సమాజానికి రెండు అవసరమే రక్తం ఉప్పొంగి ఉప్పొంగితే మనిషి పేలిపోతాడు రక్తి కట్టాలి మధ్యలో కేవలం బీపీ ఎక్కువైపోతుంది కేవలం రక్తి కట్టించే అనుకోండి బొమ్మ వెళ్ళిపోతాడు జీవితంలో ఆచరించాడు దాన్ని బాగుంది బాగుంది అంటాడు ఎంతసేపు మళ్ళీ వినాలి మళ్ళీ వినాలనిపిస్తుంది అంట అసలు జిడ్డు కృష్ణమూర్తి గారు లాంటి మహాతత్వంతో ఏం చెబుతాడో ప్రసంగం మళ్ళీ వినాలి అనిపిస్తోందంటే దాన్ని ఆచరించట్లేదు అనమాట ఆయన అందుకే అనిపిస్తోంది ఆచరించిన వాడు మళ్ళీ వినో ఆచరిస్తాడు దాన్ని ఆచరించకుండా ఊరికే వింటున్నాడు అంటే అది ఒక మత్తు అయిపోయింది వాడికి అనుమానం వెళ్ళ ఆ స్థాయికి వెళ్ళకూడదు ప్రవచనం అనేది అంచేత రక్తి కట్టించడం ఎంత ముఖ్యమో రక్తం ఉప్పొంగించడం అంతే ముఖ్యం వెరసి ఆధ్యాత్మిక చైతన్యం వెళ్ళి విరియాలి దానికి వేళ పెద్దపేట ఖచ్చితంగా చాగండి కోటేశ్వరరావు గారి సందేహం లేదు వారు మహా అనుభావులు వారు మహానుభావులు వివాదమునేది క నా కువారితో వారు మహానుభావులు వివాదము క నాకు వారితో ధోరణి నాది వేరు పెడ ధోరణి కాదు ధోరణి నాది వేరు పెడ ధోరణి కాదు సమాజమందు ఏ దారుణమైన చూచి తన దారిని పోయడి తీరు నాది కాదు వారు మహానుభావులు వారు మహానుభావులు వివాదములేది కనాకు వారితో అలా అయ్యా నేను చెప్పాను కదా ప్రత్యేక ఆకర్షణ నేను అని రుజువుతోంది వారు మహానుభావులు వివాదము క నాకు వారితో ధోరణి నాది వేరు పెడ ధోరణి కాదు సమాజమందు ఏ దారుణమైన చూచి తన దారిని పోయడి తీరు నాది కాదు ఏరికి వారు వేరగుదురు ఈ జగమందు స్వభావ వ్రతన్ విశ్వామిత్రుడు వశిష్ఠుడు ఇద్దరు మహర్షులే ఇద్దరు బ్రహ్మర్షులే కానీ వారిది వశిష్ఠ గోత్రం నాది విశ్వామిత్ర గోత్రం కొంచెం తేడా ఉంటుంది మా గోత్రమే కౌశికస గోత్రం పైగా వారు ప్రవచన చక్రవర్తి నా బిరుదం ప్రవచన కిరీటి నేను బాణాలు వేస్తాను కిరీటి అంటే బాణాలు వేస్తాడు అంతేత నేను నాకు ప్రవచన కిరీటి అని బిరుదం వారికి ప్రవచన చక్రవర్తి అని బిరుదం నిస్సందేహంగా చక్రవర్తి వారే వారే ధర్మరాజు నేనే అర్జునుడిని భారతం భారతం మొత్తంలో యుద్ధం గెలిచాక చక్రవర్తి ఎవరంటే ధర్మరాజే అర్జునుడు ఎంత వీరుడైనా ధర్మరాజే అవుతాడు ఖచ్చితంగా ఆ ధర్మరాజును ఆ రకంగా గౌరవించడమే అర్జునుడిగా ఆనందం ఆ గౌరవం ధర్మరాజుకి జరగడమే అర్జునుడికి ఆనందం అందుకని వారు ప్రవచన చక్రవర్తి నేను ఎప్పుడూ ప్రవచన కిరీటిని ఈ రకంగానే తెలుగునాట రెండు రాష్ట్రాల్లోనూ ప్రవచనం ఒక ప్రభంజనమై చైతన్యాన్ని నింపాలి అనేది నా ఆశ పూర్తిగాను ముఖ్యంగా ఒక్క మాట ఇవాళ ప్రవచనం ఎందుకు అవసరము అంటే అత్యాధునికమైన సమాజంలో అణుయుగంలో మనం ఉన్నాం కానీ యువతరంలో కూడా పిచ్చి నమ్మకాలు బాగా ఉన్నాయి ఇవాళ నేను నాలుగు టు ఐదు ప్రతిరోజు ప్రజలతో మాట్లాడతాను నేను ప్రతిరోజు మాట్లాడతాను నాకు షూటింగ్ ఉన్న రోజుల్లో తప్ప ఎవరైనా మాట్లాడచ్చు నాకు తెలిసితే చెబుతాను లేకపోతే నాకు తెలియదని చెబుతాను ఓ కుర్రా నన్ను ఏమన్నా రెండు కాకులు చూసామండి ఏమన్నా అవుతుందా అన్నాడు వాటికి ఏమైనా అవుతుంది కానీ నీకేం కాదు అని ఈయన దృష్టి ఏమైనా మంచిది ఏమిటి అక్కడ అంచేత కాకులకి నా ఫోన్ నెంబర్ ఇచ్చేమన్నా అవి ఏం చేయాలో నేను చెబుతాను ఆ కుర్రాడ ఎంటెక్ చదువుతున్నాయండి ఆశ్చర్యం ఎంటెక్స్ చదివే కుర్రాడకి కాకులు చూస్తే ఏమైనా అవుతుందనే బెంగ కలుగుతుందంటే ఏ స్థాయిలో ఉంది సమాజం దీని మీద మనం పోరాటం చేయాలి కోటేశ్వరరావు గారు మీ సహాయాన్ని నేను కోరుతున్నది ఆ విషయంలో ప్రధానంగా దీని మీద మనం పోరాటం చేయాలి ఆధ్యాత్మికత వేరు ఆధ్యాత్మికత అంటే గుడ్డి నమ్మకాలు కాదు ఆ నమ్మకాలను ఖచ్చితంగా ఖండించాలి మన ఉపనిషత్తులు చదివితే ఎన్ని పిచ్చి నమ్మకాలను ఖండించుకుంటూ వెళ్ళారో తెలుస్తుంది శాశ్వతమైనటువంటి జ్ఞాన మార్గంలో జాతిని నడిపించవలసిన బాధ్యత ఇవాళ సన్మాన కర్తల మీద సన్మాన గ్రహీతల మీద కూడా ఉంది ఖచ్చితంగా ఆ చైతన్య మార్గంలో వెళ్ళాలి ఎందుకంటే యువతకు గను పట్టుచుండగా యువతకు సంప్రదాయములమయమైట్టుచుండగా కవులను పండితులను కలిసి జ్ఞానపదమును చూపగావలెన్ యువతకు సంప్రదాయము లయోమయమైగను పట్టుచుండగా కవులను పండితులను కలిసి జ్ఞానపదమును చూపగావలెన్ అటువంటి ప్రవచన మార్గాలు ఎప్పుడు రెండు రకాలుగా ఉంటాయి ఆ రెండు మార్గాలు ఏమిటంటే రవి శశి మార్గముల్ కలవు రవి శశి మార్గముల్ కలవు రాజగు చంద్రుని దారి వారిదవు రవి శశి మార్గముల్ కలవు రాజగు చంద్రుని దారి వారిదవు రవికర దీప్తి నా నాపథమో రవి మార్గము మార్గముల్ గలవు రాజకు చంద్రుని దారి రవికర దీప్తి నా నాపదము ప్రాణములే గదా రెండు ఒక మొక్క ఎదగాలంటే సూర్యరశ్మి ఎంత అవసరమో చంద్రకాంతి ఎంత అవసరం చల్లని వెన్నెలలా ఉంటుంది జాగంట కోటేశ్వరరావు గారి ప్రసంగం నాది కొంచెం రోహిణీకర్తలో ఎండలా ఉంటుంది ఒక్కోసారి అనుమానమేలా దానికి కారణం కూడా నేను చాలా స్పష్టంగా తెలుసుకున్నాను వచ్చిన వారి తల్లిగారు వారిని ప్రసవించినప్పుడు సుఖప్రసవం అయి ఉంటుంది ఇలా ఇటువంటి మహానుభావుడు తల్లిని ఏమాత్రము ప్రసవ సమయంలో కూడా కష్టపెట్టాడు చాలా సుఖప్రసవం అయి ఉంటుంది కానీ నా తల్లి అలా ప్రసవించలేదు నేను నేను మా ఇంట్లో తొమ్మిదో వాడిని మేము తొమ్మిది మంది సంతానంలో నేను తొమ్మిదో వాడిని నేను అష్టావధానం చేసి ఎనిమిది మంది పండితులను ఎదుర్కొన్నానమ్మా అని మా అమ్మకి చెప్పాను వెళ్ళి మొదట అవధానం చేశాక మా అమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టి ఎనిమిది మంది పండితులను ఎదుర్కొన్నానమ్మా అది ఆనందం ఉంటుంది కదా వయసులో ఇప్పుడు పదికేళ్ళకి అన్నమాట అందుకని నేను ఎనిమిది మంది పండితులను ఎదుర్కొన్నానమ్మా అంటే ఎందుకు ఎదుర్కోవరా నేను గనడానికి ఎనిమిది రోజులు నొప్పులు పడ్డాను నేను అని చెప్పింది ఆవిడ ఆ రోజుల్లో తొమ్మిదో సంతానం పుట్టాలంటే ఎన్ని నొప్పులు పడాలో ఎన్ని రోజులు పడాలో తెలుసు అందరికి కేవలం ఒక తువ్వాల కట్టి నా తల్లి గోడకు నిలబెట్టి గోడకు నిలబెట్టారంటే ఎనిమిది రోజుల పాటు అప్పుడు అప్పుడు బయటపడింది ఈ పెండం సామాన్యమైన పెండం కాదు ఇది అంటే దాని స్ట్రగుల్ దాని ఘర్షణ ఎప్పుడు వేరుగా ఉంటుందండి ఖచ్చితంగా ఆ పుట్టుక నుంచి ఆ ఘర్షణ అనేది అలవాడు సత్యం కోసం ధర్మం కోసం ఘర్షణ పడాలి లేకపోతే రాపుడు జరగదు రామాయణ యుద్ధం మహాభారత యుద్ధం జరిగింది శాంతి సంప్రదింపులు పనిచేయలేదు అక్కడ అందుకని ఆ మార్గాన్ని నేను తొక్కవలసి వచ్చింది తప్పితే చంద్రుని వెళ్ళినని ఇష్టపడిన వాడు ఉంటాడా చాగిండ కోటేశ్వరరావు గారి ప్రసంగాన్ని ఇష్టపడిన వాడు ఉంటాడా వెన్నెల నాకు నచ్చదు అనేవాడు ఎవడైనా ఉంటే చాకంటు వారి ప్రసంగం నాకు నచ్చదు అంటే మనం నమ్మచ్చు వెన్నెల ఇష్టపడిన వాడు ఎవడూ ఉండడు వారి ప్రసంగము ఇష్టపడిన వాడు ఉండడు అంచేత రవి మార్గం శిశు మార్గం రెండు ఉంటాయి వారి స్వభావరీత్యా మృదువైనటువంటి స్వభావం కాబట్టి వారు చక్కగా తల్లి ఒళ్ళో పిల్లను పిల్లలు కూర్చోబెట్టి లాలించినట్టే చెబుతారు కాస్త నేను కాస్త హెడ్ మాస్టర్ హెచ్చరించినట్టే ఉంటుంది వ్యవహారం అనుమానం వెళ్ళి పైగా కలియుగంలో కొంచెం అలా ఉండకపోతే కుదరదు అందుకని ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను శాశ్వతమైన కీర్తిగా జ్ఞానపదం కోటీశ్వర కోటీ శాశ్వతమైన కీర్తిగన జ్ఞానపదం సాగుమయ్య కోటీశ్వర రాయ నీవనగా నేనని వేలుగనుండబోము శాశ్వతమైన కీర్తిగన జ్ఞానపథమున సాకుమయ్య కోటీశ్వర రాయ నీవనగా నేనని వేరుగనుండబోము లోకేశ్వరుడం ధర గలడు నీవనగా నేనని వేరుగనుండబోము లోకేశ్వరుడం ధర గలడు అఖీన విశాల మహానుభావన అఖీన విశాల విశ్వమునందు గల్గు అవి એક મબાફદમ ઇરુરેકમય శాశ్వతమైన కీర్తిగన జ్ఞానపదం సాగుమయ్య కోటీశ్వర నీ వనగ నేనని వేరుగనుండబోము లోకేశ్వరుడంతరం గలడు అఖీన విశాల భావనన్ విశ్వమునందు గంగు అవివేకము బాబుదము ఇరువురేకమై నా నాకంటే కొద్ది నెలలు చిన్నాని నాకు ఈ తెలిసింది వారు షష్టిపూర్తి జరుపుకున్నాక తేదీ చూస్తే నాకంటే వారు కొద్ది నెలలు మాత్రమే చిన్న ఏడాది కూడా కాదు అందుకని అంతో ఎంతో వారిని ఆశీర్వదించే అధికారం నాకుంది మిగిలిన విషయాలు ఎలా ఉన్నా కనీసం ఒక్కరోజు పెద్ద అయినా పెద్ద అన్నారు మన శాస్త్రంలో లక్ష్మణుడు కంటే రాముడు ఒక్కరోజే పెద్ద భరతుడు కంటే రాముడు ఒక్క రోజే పెద్ద లక్ష్మణుడు కంటే రెండు రోజులు పెద్ద అంతకంటే వెళ్ళా అంత జ్యేష్ఠుడికే పట్టాభిషేకం అన్నారు లెక్క అందుకని ఆ దృష్టితోనే ఒక్క మాట చెబుతున్నా మా సోదరి కూడా వేదిక మీద ఉన్నారు పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఒక ప్రవచనకర్త కుటుంబ సమస్యలు లేకుండా సామాజిక సమస్యలు లేకుండా ఆర్థిక సమస్యలు లేకుండా సుఖంగా ఉంటే ఇవాళ లోకమంతా సుభిక్షంగా ఉంటుంది ఖచ్చితంగా నారాయణంగనా నయనాంబువాహమ్ము సిరిజల్లు మే ఇంట కురియు వీణ మృతల అలివేణి వాణి పురాణి వీణ మృతల అలివేణి వాణి పురాణి పలుకు చిల్కై ఇంట కులుకుగాకా బ్రోతల అలివేణి వాణి పురాణి పలుకు చిల్క ఇంట కులుకుగా కాముగూల్చిన వాణి ప్రేమ పిండాడిన శ్రీగౌరి సాక్షించుగా వాణి ప్రేమ విండాడిన శ్రీ గౌరి ఒకగాక పరమాత్మనను పరమాత్మనైనను పరవశున చేయు ఆది శక్తి గృహం మునరయుగా పరమాత్మనైన పరవశుని ఆది శక్తి ఆదిశక్తి గృహం మునరయుగాక భరతదేశం మునందు మీ భక్తి కుదిరి తెలుగు తల్లి కన్నులలోని వెలు మీరు మీ ఇంటి పాపలు మేలు లెస్స శుభములందగా మీరు మీ ఇంటి పాపలు మేలు లెస్స శుభములందగా మా పద్యమ భయమిడునో స్వస్తి